అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ప్రతి భార్య భర్త మనస్ఫూర్తిగా చెప్పాల్సిన కొన్ని మాటలు ఉన్నాయి. ఇవి మాటలు కాక ప్రేమను పెంచే అనుబంధాలను కలిగిస్తాయి. ఈరోజు మనం అలాంటి 5 శక్తివంతమైన మాటలు తెలుసుకుందాం. ఇవి మీరు రోజు చెప్పడం ప్రారంభిస్తే మీ బంధం మరింత బలపడుతుంది. పాయింట్ నెంబర్ 1, మీరు నాకు చాలా ముఖ్యమైన వారు. ఎవరైనా గుర్తించబడాలని కోరుకుంటారు. ఇది నీవు నాకు అవసరమైన వాడివి లేదా అవసరమైన దానివి అన్న ప్రేమ చూపిస్తుంది. మీ జీవిత భాగస్వామికి చెప్తే వాళ్ళ మనసు తేలిపోతుంది. పాయింట్ నెంబర్ 2, మీకు ధన్యవాదాలు. మీకు thanks చెప్పుకుంటున్నాను. చిన్న పనికైనా ఓ చిన్న హెల్ప్కైనా thanks చెప్పడం ఒక గొప్ప గుణం. మీరు చెప్పిన ఈ చిన్న మాట వాళ్ళను ఎంతో ప్రత్యేకంగా ఫీల్ అయ్యేట్టు చేస్తుంది. Thank you, thank you. ఎంత బాగుందన్నమాట, చాలా బాగుంటుంది. చెప్పి చూడండి. మన మధ్య ఇవన్నీ ఎందుకు అంటారు, కానీ లేదు, ఆ మాటకి చాలా పవర్ ఉంది. పాయింట్ నెంబర్ 3, మిమ్మల్ని నేను మీరు ఏ చెప్పినా వినడానికి సిద్ధంగా ఉన్నాను. సంబంధం బలంగా ఉండాలంటే ఒక్కరి మాట వేరొకరు వినడం చాలా ముఖ్యం. మనం ఓపికగా వినగలిగితే మన మధ్య ప్రేమ పెరుగుతుంది, అపార్థాలు తొలగిపోతాయి. కాబట్టి వినడానికి ఇష్టపడుతున్నట్టుగా ఖచ్చితంగా ఈ మాట చెప్పి చూడాలండి. పాయింట్ నెంబర్ 4, మీరు చేస్తున్న దాన్ని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. మన భాగస్వామి చేసే ప్రయత్నాలను గుర్తించడం వాళ్లకు గౌరవాన్ని ఇస్తుంది. ఒకసారి మీరు నాతో పాటు నడుస్తున్నప్పుడు నాకు అది తెలుసు అని చెప్పండి, చాలు, వాళ్ళ హృదయం గెలిచినట్టే. లేదా మీకోసం వాళ్ళు ఏవైతే చేశారో దాన్ని ఒకసారి గుర్తు చేసుకొని ఆ విషయాన్ని నా కోసం మీరు చేశారు, ఆ విషయం నేను చాలా గుర్తుపెట్టుకున్నాను, ఆ రోజు నా కోసం మీరు ఎంత కష్టపడ్డారు, ఆ రోజు నా కోసం మీరు అవన్నీ చేసింది నా కోసమే, నాకు ఇంకా గుర్తుంది. ఇలా మంచి మెమరీస్ని గుర్తు చేసుకొని చెప్పి చూడండి, వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో.
పాయింట్ నెంబర్ 5, మీరు లేకపోతే నాకేం కాదు, నాకేమి లేదు అసలు. ఇది ప్రేమలోని ఆత్మీయతను చూపే మాట. ఈ మాటలో ఉంది, మీరు నా జీవితానికి కేంద్ర బిందువు. మీ నవ్వు లేకుండా నా రోజులు నిస్సారంగా మారతాయి. మీరు నా పక్కన ఉన్నప్పుడే నేను సంతోషంగా ఉంటాను. అంటే ఈ మాటకి ఇంకా చెప్పాలంటే, మీరు నా జీవితంలో లేకపోతే నాకు అన్నీ ఉన్నా అదృష్టంగా అనిపించదు. నా మనసు ఖాళీగా ఉంటుంది, లోన్లీగా ఉంటాను. Without you nothing feels complete in my life. రియల్గా అది నిజంగా చాలామంది అలాగే ఫీల్ అవుతాం కదా, హస్బెండ్ అయినా వైఫ్ అయినా వాళ్ళు లేకపోతే. ఇది మాత్రం నిజమండి. ఈ 5 మాటలు గొప్ప గ్రాండ్ సర్ప్రైజ్ కాకపోయినా ప్రతిరోజు మన బంధానికి ప్రాణం పోస్తాయి. ఒకరిపై మన ప్రేమను వ్యక్తం చేయడానికి ఇవి సహాయపడతాయి. మీరు ఇవి మాట్లాడడం మొదలు పెడితే బంధం కొత్త వెలుగు చూస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me your support and thank you for watching. Thank you so much.